అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. బాబోయ్, స్మార్ట్ ఫోను అతి వాడకంతో పిల్లల్లో ఇన్ని సమస్యలా? తాజా సర్వే రిపోర్టు తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. స్మార్ట్ ఫోను అతి వినియోగం చాలామందిలో కొన్ని వ్యసనాలకు, అనర్థాలకు దారితీస్తుందనే విషయం అందరికీ తెలుసు. ఈ అంశంపై రీసెంట్ స్టడీ మరికొత్త విషయాన్ని తెలిపింది. చిన్నపిల్లలు, టీనేజర్లు దీన్ని ఎక్కువగా వాడటం వల్ల మానసిక ఆరోగ్యంపై కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నట్లు గ్లోబల్ మైండ్ ప్రాజెక్టు జరిపిన ఓ అధ్యయనంలో వెల్లడైంది. స్మార్ట్ ఫోను అతి వాడకం వల్ల పిల్లల్లో ఎలాంటి సమస్యలు తెచ్చిపెడుతుందో పూర్తి వివరాల్లోకి వెళితే, స్మార్ట్ ఫోను అతి వినియోగం చాలామందిలో కొన్ని సమస్యలకు, అనర్థాలకు దారితీస్తుందనే విషయం అందరికీ తెలుసు. ఈ అంశంపై రీసెంట్ స్టడీ మరియు కొత్త విషయాన్ని తెలిపింది. చిన్నపిల్లలు, టీనేజర్లు దీనిని ఎక్కువగా వాడటం వల్ల మానసిక ఆరోగ్యంపై కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నట్లు గ్లోబల్ మైండ్ ప్రాజెక్టు జరిపిన ఓ అధ్యయనంలో వెల్లడైంది. స్మార్ట్ ఫోను అతి వాడకం వల్ల పిల్లలు, యువత యువకుల్లో ఎలాంటి సమస్యలు తెచ్చిపెడుతుందో పూర్తి వివరాలకు వెళితే, సర్వేలో భాగంగా పదమూడు నుంచి పదిహేడు ఏళ్ల మధ్య వయసున్న పదివేల మందిని స్మార్ట్ ఫోన్ యూజర్లను పరిశీలించారు. వీళ్ళు అతిగా వాడే వారిని, తక్కువగా వాడే వారిని కేటగిరీలుగా విభజించి అబ్జర్వ్ చేశారు. ఒత్తిడి, ఆందోళనలు, మానసిక పరిస్థితుల్లో మార్పులు ఎవరిలో ఏ విధంగా ఉంటున్నాయో కూడా విశ్లేషించారు. ఈ సందర్భంగా నిపుణులు స్మార్ట్ ఫోన్ అతి వినియోగం అబ్బాయిల కంటే అమ్మాయిల్లోనే ఎక్కువగా ఆందోళనకు, ఒత్తిడి వంటి సమస్యలకు దారితీస్తున్నట్లు గుర్తించారు. ఓవరాల్గా చూస్తే అరవై ఐదు పర్సెంట్ మంది ఆడపిల్లలు హార్మోన్లు అతి వినియోగం ఆందోళనకు కారణం అవుతుంది. స్మార్ట్ ఫోన్ అతి వినియోగం వ్యసనంగా మారినప్పుడు పిల్లల్లో కొన్ని ప్రత్యేక లక్షణాలు డెవలప్ అవుతాయని పరిశోధకులు చెప్పారు. చికాకు, కోపం డెవలప్ అవుతాయి. ఫోను ఇవ్వకపోతే, అందుబాటులో లేకపోతే అలగటం, ఏదైనా హాని చేసుకుంటామని పేరెంట్స్ను బెదిరించడం వంటి ప్రవర్తన కూడా కనిపించవచ్చు. వాస్తవానికి దూరంగా భ్రమలో మునిగి తేలుతుంటారు. రీల్స్, సోషల్ మీడియాలోనూ పలు రకాల కంటెంట్ దీనికి కారణం కావచ్చు అంటున్నారు నిపుణులు. పిల్లల్లో స్క్రీన్ టైం తగ్గించడం, టెక్నాలజీ పట్ల అవగాహన పెంచడం ద్వారా పిల్లల్లో స్మార్ట్ ఫోన్ అతి వినియోగాన్ని అరికట్టవచ్చు అని నిపుణులు సూచన. ఏదైనా పిల్లలకు ఫోన్ ఇవ్వటం అనేది అంత మంచిది కాదు. ఫోన్లు దూరంగా పెట్టడం వల్ల వాళ్ళ ఆరోగ్యం ముందు బాగుపడుతుంది. ఫోన్ల వల్ల నిద్ర, అలసట వీటిని ఎక్కువగా ఉండి పిల్లలకు ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో నచ్చిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.